హాయ్ అండి, అందరికీ నమస్కారం. P V M properties విజయవాడ, మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది త- అతి తక్కువ రేట్లో అయితే మనకైతే వచ్చింది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చింది. అలాగే లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇది చూడొచ్చు, త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇది నలభై ఏడు లక్షలు అయితే చెప్తున్నారండి. పదిహేను వందల ఎస్ఎఫ్టీ. ఇదంతా హాల్ అండి. ఇది హాల్ కూడా కబోర్డ్స్ అన్నీ కూడా చేసున్నాయి. కబోర్డ్స్ మొత్తం కూడా టోటల్గా చేసింది. ఇప్పుడు బెడ్రూమ్ అయితే మనం చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా మొత్తం టోటల్గా కబోర్డ్స్ అన్నీ కూడా మీకు చేసి ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసరికి నలభై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, పెద్దగా అయితే తగ్గదు. నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. ఇది హాల్ కూడా చూడండి, మంచి స్పేషియస్గా ఉంటుంది. మీకు మంచి ఇంటీరియర్ కలర్స్తో వచ్చింది హాల్ కానీ. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ అయితే మనం ఇప్పుడు చూద్దామండి. ఇది గెస్ట్ రూమ్స్ చూడండి, ఇది ఎ- ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇది ఇంటీరియర్ కానీ ఇవి కానీ చక్కగా మంచి పెయింట్స్ వర్క్ కూడా బాగా చేశారండి. ఇది మంచి మంచి పెయింట్ వర్క్స్, కబోర్డ్స్, కింద కూడా టైల్స్ కూడా మంచి కలర్ టైప్లో వేశారండి. కిచెన్ కూడా చూద్దాం, చూడండి. కిచెన్ అండ్ డైనింగ్ పక్క పక్కనే ఉంటాయండి. ఇది కిచెన్ కూడా కబోర్డ్స్ మొత్తం టోటల్గా చేసింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్తే మేము అయితే విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది విజయవాడ మురళీనగర్లో అయితే వచ్చిందండి. విజయవాడ ఆటో నగర్ దగ్గర మురళీనగర్ అని ఉంటుంది. ఆ మురళీనగర్ దగ్గర వచ్చిందండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి నలభై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా మనం తీసుకోవచ్చు. ఇది ప్లాన్ అప్రూవల్, కార్ పార్కింగ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో మాత్రమే ఉన్నాయండి. రెండు ఫ్లాట్లే ఉన్నాయి. ఇది చూడొచ్చు. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదిహేను వందలు అయితే వస్తుంది. Car parking car parking car parking కూడా ఉందండి. ఇంటి ముందు వచ్చేసరికి పూర్తిగా సిమెంట్ రోడ్లేనండి. మనం బల్లివారి వీధిలోంచి వచ్చేటప్పుడు కూడా ఇది పూర్తిగా కబోర్డ్స్ ఉంటాయి. సిమెంట్ రోడ్డేనండి మొత్తం టోటల్గా. చాలా బాగుంటుంది ఏరియా ఇది. ఇది విజయవాడ మురళీనగర్ ఏరియాలో వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది మొత్తం సూప్ మీకు పూర్తిగా వర్క్ అయితే అయిపోయిందండి. రెడీ టు మూవ్, మనం ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా మనం పెట్టి చేపించుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్తో వస్తుందండి. ఇది రేట్ వచ్చేసరికి నలభై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. Thank you. P.